నమస్కారం ఫ్రెండ్స్. భీష్మ ఏకాదశి మరియు పవిత్రమైన గురువారం నాడు విశాఖపట్నంలోని శ్రీ షిరిడీ సాయిబాబా ఆలయాన్ని దర్శించుకోవడం నా అదృష్టం. బాబా వారి దివ్య మంగళ రూపాన్ని చూస్తుంటే కలిగే ఆనందమే వేరు. ఈ పుణ్యదినాన బాబావారి దర్శనంతో పాటు అక్కడ జరిగిన అన్నదాన వితరణలో పాల్గొన్న ఆ మధుర అనుభూతిని ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. మీరు బాబావారిని దర్శించుకుని ఆశీస్సులు పొందండి.
ఆలయ వాతావరణం. సాయి మందిరంలో బాబావారిని ఎంత అందంగా అలంకరించారో మీరు వీడియోలో చూడవచ్చు. చుట్టూ పచ్చని మామిడాకులు, పూలగాలల మధ్య బాబావారు చిరునవ్వు చిందిస్తున్నారు. అన్నదాన విశిష్టత. అన్నదానం పరమోధర్మం అని బాబావారు స్వయంగా చెప్పారు. ఈ భీష్మ ఏకాదశి నాడు బాబావారి చెంతన అన్నప్రసాదం స్వీకరించడం వల్ల మనసుకి ఆత్మకి ఎంతో తృప్తి లభించింది. విశ్లేషణ. బాబా ఎప్పుడూ అందర్నీ సమానంగా చూడాలని, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలని బోధించారు. ఈరోజు ఈ క్షేత్రంలో ఆ బాబా తత్వాన్ని నేను ప్రత్యక్షంగా అనుభవించాను. మనమిందాక వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నాం. ఇప్పుడు బాబావారి కృపకు పాత్రులమయ్యాం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం నాకెంతో సంతృప్తినిచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వస్తే ఈ భోయాపాలెం సాయి మందిరాన్ని తప్పక దర్శించుకోండి. ఓం సాయిరాం.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.